Prime 9 Channel 3 మిలియన్ల సబ్స్క్రైబర్స్ను సాధించడం గొప్ప విషయమని మాజీ మంత్రి Sheediri Appalaraju అన్నారు. ప్రైమ్ 9 యాజమాన్యం సిబ్బందికి అభినందనలు తెలిపారు. ప్రైమ్ 9 రానున్న రోజుల్లో మరింత ప్రజాదరణ పొందాలని ఆకాంక్షించారు.
చిన్న స్పూన్ లాంటిది ఒకటి. అందరికీ నమస్కారం. Prime 9 News ఈరోజు 3 Million Subscribers సాధించిన సందర్భంగా గత కొన్నేళ్లుగా ఛానల్ ప్రజా సమస్యలను వెలికి తీయటంలో కానీ, ప్రజా సమస్యల్ని ప్రభుత్వ దృష్టిలోకి తీసుకెళ్లడంలో కానీ పెద్ద ఎత్తున విజయం సాధించిందని నేనైతే భావిస్తా ఉన్నాను. దానికి నిదర్శనమే అంతకంతకు అంతకంతకు పెరుగుతున్నటువంటి ఈ సబ్స్క్రైబర్స్ అండ్ ఫాలోవర్స్ సంఖ్య. ఇదే పందా కొనసాగించి ఈ రాష్ట్ర అభివృద్ధిలో మీడియా ఏదైతే ప్రముఖమైనటువంటి పాత్ర పోషించాల్సినటువంటి అవసరం ఉందో ఆ పాత్రను సమర్థవంతంగా Prime 9 News నిర్వహించాలని, నిర్వహిస్తుందని నేనైతే అభిప్రాయపడతా ఉన్నాను. మరి ఈ సందర్భంగా ఛానల్ యాజమాన్యానికి, అలాగే వాళ్ళ ఉద్యోగస్తులకు, మరి ముఖ్యంగా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ దసరా పర్వదినాన రాష్ట్ర ప్రజలందరికీ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ధన్యవాదాలు.